శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా?
ఆదిపరాశక్తి అనగా జగత్తు యొక్క మూలశక్తి అని గుర్తుకొస్తుంది. విశ్వ సృష్టి, స్థితి, లయ అన్ని ఆమెలోనే జరుగుతాయి. అదే ఆదిశక్తి. దశ మహావిద్యల రూపంలో, దశ మహాదేవతల రూపంలో నవరాత్రిలో 9 రూపాల్లో దర్శనమిస్తుంది ఆ తల్లి.
నవరాత్రి 6వ రోజున ఆరాధించబడే అమ్మవారు కాత్యాయని దేవి. ఆమెను శక్తి యొక్క యోధ రూపంగా వర్ణిస్తారు. భక్తులకై కరుణతో నిండిన తల్లి ఆమె. కానీ దుష్టులను కూడా శాసించే ఉగ్రరూపిణి. కాత్యాయని రూపాన్ని తలుచుకుంటే ఒకవైపు తల్లి కరుణ, మరోవైపు శత్రువులను నిర్మూలించే అచంచలమైన ధైర్యం మన కళ్ళ ముందు నిలుస్తాయి. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి, ఆకాశం, పాతాళాన్ని జయించాడు. అతడి బలానికి ఎదురులేక దేవతలందరూ భయంతో వణికిపోయారు. ఎవరికి అతన్ని జయించే శక్తి లేకపోయింది. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కలిసి తమ తమ తేజస్సులను ఒకచోట సమర్పించారు. ఆ తేజస్సుల కలయికతో ఒక అద్భుతమైన శక్తి పుట్టింది. ఆ శక్తి సూర్యుడిలా ప్రకాశించింది. ఆమెనే కాత్యాయని దేవి. ఆమె జన్మించినప్పుడు ఆమెను మహర్షి కాత్యాయనుడు తన ఆశ్రమంలో ఆరాధించి పూజించాడు. అందుకే ఆమెకు కాత్యాయని అనే పేరు వచ్చింది. దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకు సమర్పించారు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు, శివుడు త్రిశూలాన్ని ఇచ్చాడు, ఇంద్రుడు వజ్రాయుధాన్ని సమర్పించాడు, వరుణుడు శంఖాన్ని ఇచ్చాడు, వాయువు విల్లు బాణాలను సమర్పించాడు. ఆ మహాశక్తులతో అలంకరించబడి సింహవాహనంపై అమ్మవారు బయలుదేరింది. ఆమె రూపం అద్భుతంగా అందరినీ ఆశ్చర్యపరిచింది. మహిషాసురుడు అనేక రూపాలు తీసుకుంటూ యుద్ధం చేశాడు. ఒక్కసారి ఎద్దుగా, ఒక్కసారి సింహంలో, మరొకసారి మహారాక్షసుడిగా మారాడు. చివరికి మహిషాసుర రూపంలో ఉన్నప్పుడు అమ్మవారు తన త్రిశూలాన్ని అతనిపై దూసి అతన్ని సంహరించారు. అందుకే ఆమెను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ యుద్ధం కేవలం రాక్షస సంహారానికి మాత్రమే కాదు, ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై గెలుస్తుందనే నిత్య సత్యానికి నిదర్శనం. కాత్యాయని దేవి రూపం అత్యంత శక్తివంతమైనది. ఆమెకు 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమల పుష్పం, మిగతా 2 చేతులు భక్తులను ఆశీర్వదించే ముద్రలో ఉంటాయి. ఆమె వాహనం సింహం. అది ధైర్యానికి ప్రతీక. ముఖంలో ఉగ్రత ఉండదు. ఆత్మవిశ్వాసం, ధర్మ రక్షణ సంకల్పం మాత్రమే కనిపిస్తుంది. పురాణాల్లో చెప్పబడినట్లుగా కాత్యాయని దేవిని ముఖ్యంగా కన్యలు ఆరాధిస్తారు. స్కంద పురాణం ప్రకారం కాత్యాయని వ్రతాన్ని నిష్టగా పాటించిన కన్యలు సద్గుణశీలుడు మంచి భర్తను పొందుతారు. కాబట్టి ఈ అమ్మవారు వివాహ సౌభాగ్య ప్రదాతగా ప్రసిద్ధి చెందారు. అలాగే భక్తులపై ఉన్న అడ్డంకులను తొలగించే శక్తి కూడా ఆమెకే ఉంది.
యోగశాస్త్రం ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి ప్రతీక. ఇది కనుబొమ్మల మధ్యలో ఉన్న తృతీయ నేత్రం. ఈ చక్రం మేల్కొన్నప్పుడు మనిషి లోపల జ్ఞానం వెలుగుతుంది, మన ఆత్మసాక్షాత్కారం దొరుకుతుంది, దూరదృష్టి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కాబట్టి కాత్యాయని దేవి ఆరాధన కేవలం బాహ్య విజయాలకే కాదు, అంతర్గత ఆధ్యాత్మిక విజయానికి కూడా మార్గం చూపుతుంది. ఈ అమ్మవారిని ఆరాధించడానికి అనేక ఫలితాలు లభిస్తాయి. అడ్డంకులు తొలగిపోతాయి, శత్రువులపై విజయం సిద్ధమవుతుంది, వివాహ యోగం కలుగుతుంది, భక్తుడికి ధైర్యం పెరుగుతుంది, ఆధ్యాత్మికత సాధనలో ఉన్నత స్థితి చేరుకుంటాడు. కాత్యాయని రూపం మనలోని యోధశక్తిని మేల్కొలుపుతుంది, కష్టాలను ఎదుర్కొని వెనక్కి తగ్గకుండా పోరాడే శక్తిని ఇస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కాత్యాయని దేవి మనకు చెబుతున్నది ఒకటే, ధర్మానికి విరోధంగా ఉన్నవాడు ఎంత శక్తివంతుడైనా చివరికి శక్తి ముందు నిలబడలేడు అని. ఆమె మనలోని ధైర్యం, పోరాట స్ఫూర్తి కూడా. నవరాత్రి 6వ రోజున కాత్యాయని దేవిని ఆరాధించడం అనేక ఫలితాలను ఇస్తుంది. ఇది ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక సందేశం. కష్టాల ముందు భయపడవద్దు, ధర్మం నీతో ఉంది, అమ్మవారు నీతో ఉన్నారు. ఆమె అనుగ్రహం లభిస్తే మన జీవితంలో ఎలాంటి శత్రువు, ఎలాంటి అడ్డంకి నిలబడలేవు. ఇదే కాత్యాయని దేవి మహిమ. ఇదే నవరాత్రి 6వ రోజు ప్రత్యేకత. మరి వచ్చే వీడియోలో కాలరాత్రి దేవి గురించి తెలుసుకుందామా? So don't miss it. ఈ సిరీస్లో ఈ 9 అవతారాల గురించి నేను వీడియోస్ డీటెయిల్గా చేస్తాను. శైలపుత్రి అవతారం దగ్గర నుంచి 9వ అవతారమైన సిద్ధిదాత్రి వరకు మీకు ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్గా చూడండి, don't miss it. జై భవాని. వచ్చే వీడియోస్లో వీటి గురించి డీటెయిల్గా చూద్దాం. ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మన ఛానల్ని. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
శ్రీమాత్రే నమః.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
రుద్రాపుపశ్రితాः ये వృక్షేషు సస్మింజరానీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయో విశిఖాసః కపర్దినः ये.